హాయ్, నమస్తే, welcome to TS news. సొంత మైదానంలో ఆడుతున్నటువంటి అడ్వాంటేజ్ని ఉపయోగించుకోలేకపోయినటువంటి రాయల్ ఛాలెంజర్స్ మరొకసారి సూపర్ జైంట్స్కి తల వంచింది. 28 పరుగుల పరాభవాన్ని చవిచూసింది. దీంతో ఆడిన 4 మ్యాచ్ల్లో కేవలం ఒకే ఒక్క విజయంతో 2 పాయింట్లు మాత్రమే ఉన్నటువంటి ఆర్సీబీ పాయింట్ల పట్టికలో 9వ స్థానంలో ఉంటే, లక్నో సూపర్ జైంట్స్ ఈ విజయంతో 4th ప్లేస్కి ఎగబాకింది. సో ఓవరాల్గా టాస్ గెలిచి ముందు ఫీల్డింగ్ తీసుకున్నటువంటి ఆర్సీబీ కెప్టెన్ డుప్లెసిస్ నిర్ణయం మిక్స్డ్ రిజల్ట్ ఇచ్చింది అని చెప్పేసి అని భావించవచ్చు. 15th over దాకా కూడా ఆల్మోస్ట్ గేమ్ వాళ్ళ కంట్రోల్లోనే ఉంది. ఎందుకంటే రాహుల్ ఎర్లీగానే నిష్క్రమించాడు, కేవలం 15 రన్స్ మాత్రమే చేసి. లోకల్ బాయ్, సో సొంత ప్రేక్షకుల ముందు చెలరేగుతాడు అని చెప్పేసి అని అభిమానులు ఆశించారు. అందులోనూ ఈ రోజున క్యాప్టెన్సీ కూడా చేశాడు. Last match Nicholas Pooran captain చేస్తే కేవలం ఇంపాక్ట్ ప్లేయర్గా రాహుల్ ఆడాడు. కానీ ఈ మ్యాచ్లో తిరిగి క్యాప్టెన్సీ బాధ్యతల్ని చేతబట్టాడు. సో రాహుల్ నిరాశపరిచినా కూడా క్వింటన్ డికాక్ మరొకసారి చెలరేగిపోయి బ్యాటింగ్ చేశాడు. 81 రన్స్ జస్ట్ 59 బాల్స్లో. ఎప్పట్లాగానే చివర్లో నికోలస్ పూరన్ అద్భుతమైనటువంటి బ్యాటింగ్ మరొకసారి 21 balls 40 runs. Last 2 ఓవర్స్లో ఏకంగా 33 రన్స్ సాధించింది లక్నో. అంటే నికోలస్ పూరన్ సాధించినటువంటి ఆ పరుగులు ఏకంగా 5 సిక్స్లు ఉన్నాయి అతని ఇన్నింగ్స్లో. సో ఆ రకంగా డికాక్ అండ్ నికోలస్ పూరన్ బాధ్యతాయుతమైనటువంటి ఇన్నింగ్స్. స్టైనిస్ ఆఫ్ కోర్స్ ఒక క్యామినాక్ 20 రన్స్ సాధించాడు. సో ఓవరాల్గా ఒక దశలో 150 160 రన్స్ మాత్రమే చేస్తుందేమో అనేటువంటి పరిస్థితి నుంచి 181 runs on the board సాధించగలిగింది ఆర్సీబీ. బౌలర్లలో నిరాశ ఏంటి అంటే సిరాజ్ ఏకంగా 11 ప్లస్ 4 ఓవర్స్లో 47 రన్స్ కన్సీడ్ చేయటం. ఒక వికెట్ తీసినా కూడా అంత ధారాళంగా పరుగులు ఇచ్చేటప్పటికీ స్ట్రైక్ బౌలర్ ఎప్పుడైతే పరుగుల్ని ఎక్కువగా ఇస్తూ ఉంటాడో ఏ కెప్టెన్ అయినా కూడా చేయగలిగేదేమీ లేదు. అదే జరుగుతోంది ఆర్సీబీ విషయంలో. అందరూ ఒక మ్యాక్స్వెల్ మాత్రమే 2 వికెట్లని సాధించాడు. మొట్టమొదట రాహుల్ వికెట్ని కూడా మ్యాక్స్వెల్లే సాధించాడు. సో కాబట్టి అంటే ఒక పార్ట్ టైం స్పిన్నర్గా ఉన్నటువంటి మ్యాక్స్వెల్ వికెట్లను తీసుకుంటున్నాడు, కానీ స్ట్రైక్ బౌలర్లు వికెట్లని తీయటంలో విఫలం చెందడంతో ఆర్సీబీ ప్రత్యర్థికి ధారాళంగా పరుగులు ఇచ్చేస్తోంది. సో ఈవెన్ బ్యాటింగ్ యూనిట్ కూడా ఒక టీమ్గా జల్లై ఆడలేకపోతుంది. విరాట్ కోహ్లీ ఎప్పట్లాగానే చాలా క్విక్ ఫైర్, 20 రన్స్. బెంగళూరుకి ఐపీఎల్ మొదటి సీజన్ నుంచి ఆడుతూ ఉన్నాడు. సో బెంగళూరులో తన 100వ మ్యాచ్ ఈ రోజున ఆడాడు. It's a rare record, ఒకే వెన్యూలో అన్ని మ్యాచ్లు ఆడటం అనేటువంటిది. సో ఆ రకంగా ఇప్పటికే కోహ్లీ ఐపీఎల్లో కూడా తన పేరున చాలా రికార్డ్స్నే నమోదు చేసుకున్నాడు. ఈ సీజన్లోనే ఫస్ట్ మ్యాచ్లో ఏకంగా 12,000 రన్ 2020 ఫార్మేట్. సో ఆ రకంగా కింగ్ కోహ్లీ మంచి ఫామ్లో ఉన్నాడు. ఫస్ట్ మ్యాచ్ చెన్నై తోటి ఫెయిల్ అయినా కూడా తర్వాత 2 మ్యాచ్లు అద్భుతమైనటువంటి హాఫ్ సెంచరీస్, ఏకంగా పంజాబ్ తోటి అయితే కనుక మ్యాన్ ఆఫ్ the match. తర్వాత మళ్ళీ ఈ రోజున కూడా ఆ ప్రారంభాన్ని చూసినప్పుడు మరొక భారీ స్కోర్ చేస్తాడేమో అనిపించింది. But the man of the match Mayank Yadav బోల్తా కొట్టించాడు. మొత్తం మీద LSG బౌలర్లలో మయాంక్ యాదవ్ మరొకసారి man of the match, back to back ఈ రకంగా వరుసగా 2 మ్యాచ్ల్లో కొత్త కుర్రాడు, అంటే debut match man of the match, ఆ తర్వాత తను ఆడుతున్న రెండో మ్యాచ్ కూడా మ్యాన్ ఆఫ్ the match అనేటువంటిది చాలా అరుదుగా ఉంటుంది. సో 4 ఓవర్స్లో కేవలం 14 రన్స్ మాత్రమే ఇచ్చి కీలకమైనటువంటి 3 వికెట్లని తీసుకున్నాడు. అందులోనూ ఇన్నింగ్స్ 15th over అయితే మాత్రం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటిది. కేవలం ఒకే ఒక్క రన్ ఇచ్చి ఒక వికెట్ని సాధించాడు. అక్కడే ఆర్సీబీకి అంతదాకా ఏదైనా ఆశలు కనుక ఉన్నాయి అంటే అవి మూసుకుపోయినటువంటి సమయం. మహిపాల్ లామ్రార్ ఒక ఎండ్ దూకుడుగా ఆడేటువంటి ప్రయత్నం చేశాడు. కానీ అనుజ్ రావత్ ఆశ్చర్యకరంగా ఈ రోజున మిడిల్ చేయడానికి కూడా, కనీసం స్ట్రైక్ రొటేట్ చేయడానికి కూడా ఇబ్బంది పడ్డాడు. దాంతో మహిపాల్ లామ్రార్ మీద కూడా ఒత్తిడి అనేటువంటిది కనపడింది. 12 బాల్స్ ఆడి కేవలం 21 బాల్స్ ఆడి కేవలం 9 రన్స్ మాత్రమే చేశాడు. ఆ ఒత్తిడి అనేటువంటిది అదరెండు కూడా కనపడింది. అలాగనే ఈ సీజన్లో మొదటి 3 మ్యాచ్ల్లో మంచి ఫామ్లో ఉన్నటువంటి దినేష్ కార్తిక్ కూడా ఈ రోజున చాలా తొందరగానే అవుట్ అయ్యాడు. అక్కడికి ఒకసారి డిఆర్ఎస్ ద్వారా ఎల్బిడబ్ల్యూ అవుట్ నుంచి తప్పించుకున్నాడు. బట్ స్టిల్ వెంటనే అవుట్ అవడంతో ఆల్మోస్ట్ ఆర్సీబీ ఓటమి అనేటువంటిది ఖరారైపోయింది. అయితే మరొక వైపు అటు మహిపాల్ లామ్రార్ ధాటిగా బ్యాటింగ్ చేస్తూ ఉండటంతో ఆర్సీబీ అభిమానులకు కొంత ఆశ అనేటువంటిది కలిగింది. But young pacer Yash Dayal అప్పటికే 3 ఓవర్స్లో 36 రన్స్ ఇచ్చేశాడు. సో ఇతనికి ఎందుకు ఇచ్చాడు ఓవర్ని అని చెప్పేసి అని అందరూ అనుకుంటున్నటువంటి తరుణంలో రాహుల్ చాలా డేరింగ్ స్టెప్ వేశాడు అనుకోవచ్చు.